దేవుని ఘనమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ప్రేమవందనాలు తెలియచేస్తూ ఆయన వాక్యమే సత్యము అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని విని మీరందరూ ఆత్మీయమైన మేలును క్షేమాభివృద్ధి పొందాలని నిత్యము ప్రభువుకి ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా ఈ మాటలు విని మరి దేవుని వాక్యం ద్వారా బలపడాలని ఆశిస్తూ మీ కొరకు మరొకసారి ఈ మాటలు చెప్పి మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనం ధ్యానంలో కొంతమంది భక్తుల యొక్క జీవితాల యొక్క విశ్వాస అడుగులు, విశ్వాసపు లక్షణాలు మనం ధ్యానం చేస్తూ ఆ క్రమంలో మనము దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు యూదా బాలుర యొక్క విశ్వాసాన్ని మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. కాబట్టి ఆ దానియేలు గ్రంథం మరి మూడవ అధ్యాయము పంతొమ్మిది నుండి కొన్ని మాటలు మనం చదువుకున్నాం. పంతొమ్మిది వచ్చ వచనం, అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి విషయంలో ఆయన ముఖము వికారమైన గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు తన సైన్యంలో నుండి బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షద్రకును మేషాకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞయ్యగా వారు వారి అంగీలు, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే ఉన్నపాటున ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము నడుమ పడవేసిరి. రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మికిలి వేడిమి గలదై నందున షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడైన మా దేవానికి స్తోత్రాలు. నీ పరిశుద్ధ గ్రంథములో నీ మాటలు మేము చదువుకున్నాం. చదువుకున్న ఈ మాటలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. మమ్మలను సర్వసత్యంలోనికి నడిపించి ఆ సత్యవాక్యం అందు నిలిచి మిమ్మల్ని వెంబడించేటువంటి కృప మాకు దయచేయండి. మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి దేవుని బిడ్డలు ప్రపంచ చక్రవర్తి అయినటువంటి నెబుకద్నెజరు రాజుకు ఇచ్చిన సమాధానాన్ని బట్టి రాజు వారి మాటలకు ముఖం చిన్నబుచ్చుకున్నాడు. మాత్రమే కాదు, ముఖం వికారమైపోయింది, కోపం కూడా చాలా ఎక్కువైంది. ఎంత కోపం వచ్చింది రాజు కంటే, ఆ అగ్నిగుండాన్ని ఏడంతలుగా పెద్దది చేశాడు. ఆ అగ్నిగుండాన్ని పెద్దది చేసి ఈ షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి ఈ ముగ్గురు బాలురిని కూడా అగ్నిగుండంలో పడవేయటానికి తన సైన్యంలో ఉన్నటువంటి బలమైనటువంటి సైనికుల్ని పిలిపించి ఆ ముగ్గురిని కూడా అగ్నిగుండకు అగ్నిగన్న అగ్నిగుండములో వేయమని ఆజ్ఞాపించినప్పుడు వారు వేశారు. అయితే వేసినటువంటి వారు కాలిపోయారు. అంత వేడిమిగా అగ్నిగుండాన్ని తన నెబుకద్నెజరు చేయించాడనమాట. ప్రియులరా, ఇక్కడ రాజాగ్రహము తీవ్రమైనందున అనే మాట చూస్తున్నాం. రాజుగారి యొక్క కోపం, ఎంత కోపము రాజుగారికి వచ్చింది అంటే ఈ అగ్నిగుండాన్ని ఏడంతలు పెద్దదిగా చేశాడు. నెబుకద్నెజరు ఒక మానవుడు, కాకపోతే ప్రపంచాన్ని పరిపాలన చేస్తున్నటువంటి చక్రవర్తి. కానీ తన యొక్క ఆజ్ఞ నెరవేరలేదని, తన మాట నెరవేర్చలేదని ఒక మానవ రాజుకి వచ్చినటువంటి కోపం ఎంత తీవ్రంగా ఉంటే, సర్వాధికారి అయినటువంటి దేవుని కోపం ఎంత తీవ్రంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. ఒక మానవుడు తన మాట నెరవేర్చలేదని అంత కోపపడి అంత భయంకరమైనటువంటి శిక్షకు వారిని గురి చేస్తే, మరి సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వమునకు నిర్మాణకుడు కర్త అయినటువంటి దేవుడు, సర్వజీవులను పోషించుచున్నటువంటి దేవుడు, సర్వాధికారి సర్వశక్తి కలిగినటువంటి దేవుడైనటువంటి ఆయనకు మరి ఆయన మాట వినకపోతే మన మీద ఎంత కోపం ఉంటుందండి? ఆలోచన చేయండి ప్రియులరా. అందుకనే మనము మనం చేసినటువంటి పాపములను బట్టి, అపరాధములను బట్టి మనం దైవోగ్రతకు పాత్రులం. మానవుని యొక్క ఉగ్రత ఎంత తీవ్రంగా ఉంటే దేవుని యొక్క ఉగ్రత ఎంత తీవ్రంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించాలి ప్రియులారా.
అందుకనే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అన్నాడు, మరి ఆయన యొక్క కోపం అగ్నిగంధకములతో మండే గుండం, ఆయన యొక్క ఉగ్రత భయంకరమైనటువంటి నరకం. కానీ దేవుడు ఎంత కరుణామయుడంటే పాపమును బట్టి అటువంటి భయంకరమైన ఉగ్రతకు పాలైపోయేటువంటి మనలను రక్షించడం కొరకు యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన పాపానికి వచ్చే శిక్ష అంతా కూడా ఆ కల్వరి శిలువలో భరించి మన స్థానంలో ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయనను నమ్ముకుంటే చాలు, ఆయనను అంగీకరిస్తే చాలు, ఆ భయంకరమైనటువంటి శిక్ష తప్పుతుంది. దేవుని యొక్క ఆజ్ఞ ఇదే. ఎందుకంటే అపొస్తలుల కార్యాల గ్రంథము మరి పదిహేడవ అధ్యాయంలో దేవుని యొక్క ఆజ్ఞ రాయబడి ఉంది ప్రియులారా. చూడండి, అపొస్తలుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయం ముప్పై వచనంలో, ఆ అజ్ఞాన కాలములనందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించాను. ప్రియులారా, ఆనాటి అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా వదిలేశాడు. కానీ ఇప్పుడైతే అంతటా అందరూ మారాలి. మారు మనసు పొంది సువార్తను నమ్మి అందరూ రక్షించబడాలి. రక్షించబడిన వారందరూ కూడా సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారే జీవించాలి. ఇది దేవుని యొక్క ఇచ్ఛ, దేవుని యొక్క కోరిక, ఇది దేవుని యొక్క ఆజ్ఞ. మరి ఈ ఆజ్ఞను మనం తిరస్కరిస్తే మరి నిజంగా అగ్నిగంధకములతో మండు గుండమే మన గతి అవుతుంది ప్రియులారా. చూడండి, నెబుకద్నెజరు యొక్క ఆజ్ఞను తిరస్కరించినటువంటి ఈ ముగ్గురు బాలురను వేడిమి కలిగినటువంటి అగ్నిగుండంలో పడవేయించాడు ఈ రాజు. అలాగే మనము సువార్తను విని కూడా తిరస్కరిస్తే, యేసు ప్రభుని అంగీకరించకుండగా ఆయనను నమ్మి రక్షించబడకుండా ఉంటే మరి మనకు మిగిలేది శిక్షే అని మనము జ్ఞాపకం చేసుకుందాం. సరే, మంచిది. రాజుని ఎదిరించి మాట్లాడినటువంటి ఈ ముగ్గురు బాలురిని కూడా మరి నెబుకద్నెజరు అగ్నిగుండంలో పడవేశాడు. ఈ అగ్నిగుండము ఎంత తీవ్రంగా ఉందంటే ఈ బలమైనటువంటి సైనికులు మరి కాలిపోయారని బైబిల్ చెప్తా ఉంది. అంత తీవ్రంగా ఉందన్నమాట. అయితే ప్రియులరా చూడండి, మరి ఈ బాలుర్ని అగ్నిగుండంలో పడవేసిన తర్వాత మరి ఇక్కడ ఏం జరిగింది? ఇరవై నాలుగవ వచనంలో మూడవ అధ్యాయము దానియేలు గ్రంథంలో, రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగెను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీయు కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. ప్రియులరా, ఏం జరిగింది ఇక్కడ మీరు గమనించండి. షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి ఈ ముగ్గురు భక్తులను బంధించి అగ్నిగుండంలో పడేశారు. అయితే అగ్నిగుండంలో పడవేయక ముందు వారు బంధకాల్లో ఉన్నారు. కానీ అగ్నిగుండంలో పడవేసిన తర్వాత వారు బంధకాలు లేకుండగా ఆ అగ్నిగుండంలో తిరుగుతూ ఉన్నారు, సంచరిస్తూ ఉన్నారు. మాత్రమే కాదు, వారు ముగ్గురితో పాటు ఇంకొకరు కూడా ఉన్నారు. ఆయన దేవతల రూపం కలిగిన వాడుగా ఉన్నాడు అని ఇక్కడ నెబుకద్నెజరు రాజు ఆశ్చర్యపడుతూ తీవ్రంగా లేచి తన మంత్రులతో చెప్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా గమనించండి, తనను ఆశ్రయించినటువంటి ఈ బాలురను దేవుడు ఏ విధంగా వారిని రక్షించాడో చూడండి. ప్రియులరా, ఇక్కడ మనము ఒక సత్యాన్ని మనము గమనించాలి. అగ్నిగుండాన్ని ఆర్పలేదు, లేక అగ్నిగుండములో పడవేయండి అని ఆజ్ఞాపించినటువంటి రాజుగారి ఆజ్ఞను కూడా మార్చలేదు దేవుడు. కానీ వారు అగ్నిగుండములో పడవేసేటట్లు దేవుడు చేశాడు. వారు పడవేయబడినప్పుడు అగ్నిగుండములో ఆయన కూడా వారితో ఉన్నాడు. ప్రియులారా, మన దేవుడు ఎంత గొప్పవాడండి. దేవుడు శ్రమలను తప్పించుతాడు, లేకపోతే శ్రమల గుండా మనం వెళ్ళేటప్పుడు ఆయన మనతో ఉంటాడు.
ప్రియులరా, మనము శ్రమ పడుతూ ఉండగా ఆయన మనతో ఉంటే శ్రమలు శ్రమలుగా ఉండవు, కష్టాలు కష్టాలుగా ఉండవు, బాధలు బాధలుగా ఉండవు, రోగాలు రోగాలుగా ఉండవు. ఎప్పుడు? ఆయన మనతో ఉన్నప్పుడు. ఈ షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి ఈ భక్తుల యొక్క జీవితాలలో వారు కనబరిచినటువంటి విశ్వాసాన్ని బట్టి అగ్నిగుండంలో పడవేయబడ్డారు. ప్రభు నిమిత్తము, ప్రభు సువార్త నిమిత్తము వారు అగ్నిగుండములో ఉన్నప్పుడు వారితో ఉన్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ నాలుగవ వ్యక్తి ఎవరో కాదండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. యేసు అనగా రక్షకుడు, ఇమ్మానుయేలు అనగా ఆయన మనతో ఉండేవాడు. ప్రియులారా, మన ప్రభుకి రెండు పేర్లు పెట్టబడ్డాయి. ఒకటి, ఆయనే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టారు. దేవుడు మనకు తోడు అని నెరవేర్చడం కోసము ఇమ్మానుయేలు అని ఆయనకు పేరు పెట్టారు. మన ప్రభు రక్షకుడు మాత్రమే కాదు, మన ప్రభువు మనతో ఉండేవాడు. వారి యావత్ బాధలో వారు బాధ నొందెను అని మాట చెప్తు చెప్తుంది బైబిలు. మన బాధల్లో ఆయన ఉంటాడు, మన కష్టాలలో ఆయన ఉంటాడు, మన దుఃఖములో ఆయన ఉంటాడు. ప్రియులరా, మన ప్రియ ప్రభు మనతో ఉండేవాడు. మనతో ఉండటానికే ఆయన పరలోకము నుండి భూలోకానికి వచ్చాడు. దేవుడు మనకు తోడుగా ఉండేవాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే అగ్నిగుండం కూడా ఆహ్లాదకరంగా మారిపోయిందన్నమాట. చూసారా ప్రియులరా, దేవుడు ఎంత గొప్పవాడు అంటే తనను ఆశ్రయించినటువంటి వారిని ఎప్పుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టనటువంటి వాడు మన ప్రభు అని ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. ఆనాడు తన పక్షంగా నిలబడి రాజాజ్ఞను ఎదిరించి దేవుని ఆజ్ఞను నెరవేర్చినటువంటి షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి ముగ్గురు భక్తులతో ఉన్నటువంటి దేవుడు మనం కూడా ఆయన పక్షంగా ఉండి ధైర్యంగా నిలబడితే మనతో కూడా ఉంటాడు ఆయన. ఇది సత్యం. ఆయన మనతో ఉంటే అగ్నిగుండం కూడా ఆహ్లాదకరంగానే ఉంటుంది. పేతురు భక్తుడు నాలుగో అధ్యాయంలో చెప్పాడు చూడండి. అపొస్తలుడైనటువంటి పేతురు మొదటి పత్రికలో ఆయన చెప్పినటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకున్నాం చూడండి. నాలుగవ అధ్యాయము ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించున్నట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ప్రియులారా, పాత నిబంధన కాలంలో ప్రభువు వారితో ఉన్నాడు. క్రొత్త నిబంధన కాలంలో ఉన్న మనకు మన మీద ఉన్నాడు. ఇక్కడ మీరు గమనించండి, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు. శ్రమలలో ఉండగా దేవుని ఆత్మ మన మీద నిలుచుచున్నప్పుడు మనకెంతో ఆనందం ప్రియుల. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఆనందంగా సంచరించుచున్నారు. ఇక్కడ నెబుకద్నెజరు అంటున్నాడు, నేను నలుగురు మనుషులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి ఏ హానియు జరగలేదు, కలగలేదు, వారికి హాని ఏమీయూ కలగలేదు. ప్రియులారా గమనించండి, వారికి ఏ హానియు కలగలేదు. ప్రభు మనతో ఉంటే హాని చేసే వాళ్ళు హాని చేస్తారు, కానీ మనకు ఏ హాని కలగదు. ఆనాడు మోషేకు కూడా దేవుడు ఒక వింతను చూపించాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయంలో మోషే తన మామ అయినటువంటి యిత్రో మందను మేపుతూ ఉండగా ఒక పొద తగలబడిపోవటం కనిపించింది. పొద బగబగ మండిపోతుంది, కానీ పొద కాలిపోలేదు, పొద పచ్చగానే ఉంది. అదొక వింత. అవును, మన ప్రియ ప్రభు కూడా మనలను అదే విధంగా కాపాడుతాడు. అగ్ని వంటి మహాశ్రమల గుండా వెళ్ళినప్పటికీ కూడా దేవుడు మనలను పచ్చగానే ఉంచుతాడు, ఏ హాని చెందనివ్వడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వములో కాలిపోతున్నారు, కానీ ఇశ్రాయేలు జాతి అలాగే నిలిచి ఉంది, వారు నశించలేదు. ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టే కొలది వారు వర్ధిల్లారు అనే మాట మనము దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రభువు మనతో ఉంటే ఎంత బాగు. తనను ఆశ్రయించిన తన భక్తులతో ప్రభు ఉన్నాడు కాబట్టి అగ్నిగుండము వారికి ఏమీ చేయలేకపోయింది.
రాజుగారు ఆ ముగ్గురిని బయటికి పిలిపించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోను వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలవగా. ప్రియులరా, నెబుకద్నెజరు ఏమంటున్నాడండి? అంతవరకు బానిసలుగా వారిని గుర్తించాడు, బానిసలుగా వారిని చేసుకున్నాడు. ఎందుకంటే వారు చెరపట్టబడినటువంటి వారు. ఇజ్రాయేలు దేశంలో నుండి చెరపట్టి తీసుకుని వచ్చి తనకు బానిసలుగా చేసుకున్నటువంటి వీరిని ఇప్పుడు ఈ బానిసల్ని ఏమని పిలుస్తున్నాడండి? ఎంత చక్కటి మాట ఆయన పలుకుతున్నాడు అంటే, మహోన్నతుడగు దేవుని సేవకులారా. ప్రియులరా, అపొస్తలుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయంలో పుతోను అనేటువంటి దెయ్యము పట్టినటువంటి ఆ పిల్ల కూడా చూడండి, పౌలు శీలలను సంబోధిస్తూ ఏ మాట చెప్తోంది. పదిహేడవ వచనం, అపొస్తలుల కార్యాల గ్రంథం పదహారవ అధ్యాయం పదిహేడవ వచనములో, ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు. నెబుకద్నెజరు కూడా ఏమని చెప్తున్నాడు అంటే, వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు, సేవకులు అని నెబుకద్నెజరు చెప్తూ ఉన్నాడు. మహోన్నతుడైనటువంటి దేవుని సేవకులారా. ఎంత చక్కగా పిలుస్తున్నాడండి. బానిసలు చూడండి, ఇప్పుడు దేవుని సేవకులు. ఎంత మార్పు! ఎందుకు బానిసలు దేవుని సేవకులుగా ఎలా మారారు అంటే, వారి విశ్వాసం, దేవుణ్ణి ఆశ్రయించినటువంటి విశ్వాసం వారిది, దేవుని కొరకు తమ దేహములను అప్పగించుకున్నటువంటి విశ్వాసం వారిది, దేవుని పక్షంగా నిలబడి శ్రమలు అంగీకరించినటువంటి విశ్వాసం వారిది. అందుకనే వారు మహోన్నతుడైనటువంటి దేవుని సేవకులయ్యారు. దగ్గరకు పిలిచాడు. రాజు యొక్క ప్రధానమంత్రులందరూ కూడా కూడి వచ్చారు. ఆ మనుషుల్ని పరీక్షించారు. వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయలేదు, వారి తల వెంట్రుకలలో ఒక్కటైనను కాలిపోలేదు, వారి వస్త్రములు చెడిపోలేదు, అగ్ని వాసన కూడా వారి దేహములకు తగలలేదు. ప్రియులరా, వారిని పరీక్షించారు. తల మొదలుకొని వారి దేహాలను దేహాలను పరీక్ష చేశారు. నిజంగా తల వెంట్రుకలు అగ్నికి కొంత దూరంలో ఉండగానే మాడి మసైపోతాయి.
కానీ వారి తల వెంట్రుకలలో ఒక వెంట్రుక కూడా కాలలేదు. మన ప్రియ ప్రభు అన్నారు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నాయి, నా సెలవు లేకుండగా నీ తల వెంట్రుకలలో ఒక్కటి కూడా నేల పడదు. ప్రియమైన వార్లరా, దేవుడు మన పట్ల ఎంత కేర్ తీసుకుంటున్నాడు చూడండి, మన పట్ల ఎంత లక్ష్యము కలిగి ఉన్నాడు చూడండి. మన దేవుడు లాంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? వారి తల వెంట్రుకలలో ఒక్కటి కూడా రాలలేదు. వారు బట్టలకు ఏ హాని కలగలేదు, వారి శరీరాలకు ఏ హాని కలగలేదు, వారి బట్టలు చెడిపోలేదు, కనీసం అగ్ని వాసన కూడా తగలకుండా చేశాడండి దేవుడు. ప్రియులారా, మనం ఎరుగుదాం, ఎప్పుడైనా చలిమంట దగ్గర కూర్చుంటే కాసేపటికి మన వస్త్రాలు పొగ వాసన వస్తాయి. అటువంటి వాసన కూడా లేదండి, వారి శరీరాలకు తాకలేదు. అగ్ని వాసన అంటకుండగా దేవుడు తన భక్తులను కాపాడినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మన ప్రియ ప్రభు ఎంత గొప్పవాడు ప్రియులారా, ఎంత గొప్పవాడు. ఆయనను ఆధారం చేసుకుంటే మన ప్రియ ప్రభు యొక్క కాపుదల భద్రత ఎంత గొప్పదో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క కాపుదల తన బిడ్డలకు దేవుడు దయచేశాడు. అయితే ఇప్పుడు నెబుకద్నెజరు రాజు పలుకుతున్నటువంటి మాటలు మీరు చూడండి. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. నెబుకద్నెజరు అంటున్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. అంతకుముందు ఎవరిని పూజ చేయమన్నాడండి? ఒక బంగారు విగ్రహానికి పూజ చేయమని చెప్పిన ఈ రాజే ఇప్పుడు నిజదేవుడైనటువంటి ప్రభువు ఆయనే యెహోవా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు. షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి భక్తులు ఆరాధన చేసేటువంటి మన ప్రియ ప్రభు మాత్రమే పూజార్హుడు, ఇంకెవ్వరు పూజ నొందడానికి అర్హులు కాదు అని ఆ రాజే ఆనాటు ఆనాడు చెప్తున్నాడు. ఈ భక్తుల యొక్క విశ్వాసం రాజు కళ్ళు తెరిపించేటట్లు చేసింది, సత్యాన్ని గ్రహించేటట్లు చేసింది. అవును, మన ప్రభు కొరకు నిలబడితే మనుషులు సత్యాన్ని తెలుసుకుంటారు. సత్యమునకు సాక్షులంగా మనం ఉండాలి. మన ద్వారా సత్య ఏక దేవుణ్ణి ప్రజలు తెలుసుకోవాలి. ఆనాడు ప్రపంచ చక్రవర్తి అయినటువంటి నెబుకద్నెజరు ఈ ముగ్గురు బాలుర యొక్క భక్తి విశ్వాసాలను బట్టి నిజ దేవుణ్ణి తెలుసుకున్నాడు. ఆయనే పూజార్హుడు.
ఆయన తన దూతలను పంపి తన్ను ఆశ్రయించిన తన దాసులను రక్షించాడు. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుణ్ణి సేవింపకయు ఉందుమని తమ దేహాలను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. కాగా నేనొక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడునూ లేడు. రాజుగారి శాసనం మారిపోయింది. నూట ఇరవై ఏడు సంస్థానాలలో చేసినటువంటి శాసనం ఏంటి? ఇదిగో ఈ బంగారు ప్రతిమకు మొక్కని వాడు అగ్నిగండ అగ్నిగుండములో పడవేయబడతాడు అనేటువంటి ఆ రాజే ఈ విధంగా రక్షించుటకు సమర్థుడైనటువంటి దేవుడు ఏ దేవుడు లేడు. ఎంత అద్భుతం అండి. రాజుగారి శాసనం మారిపోయింది. ఎప్పుడు తన బిడ్డలు విశ్వాసంగా విశ్వాసము మీద నిలబడ్డప్పుడు రాజు శాసనం మారిపోయింది. ఈ దేవుడు కాక మరి ఏ దేవుడు లేడు. కాగా ఏ జనులలో కానీ రాష్ట్రములో కానీ ఏ భాష మాటలాడు వారిలో కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి దేవుణ్ణి ఎవడైతే దూషిస్తాడో వాడు తుక్తునీలుగా చేయబడును, వాని ఇల్లు ఎల్లప్పుడూ పెంటకుప్పగా ఉండును అనేను. ప్రియులారా, దేశము కాదు ఇక్కడ, రాష్ట్రాలు కాదు, భాషలు కాదు, మొత్తం ప్రపంచం అంతటికీ ప్రకటన చేశాడు ఈ రాజు. ఇదిగో షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి వీరి దేవుడే పూజార్హుడు. వీళ్ళ దేవుణ్ణి ఎవరైనా గనక దూషించారో వాడు ముక్క ముక్కలుగా నరుకు నరకబడతాడు. వాడి ఇల్లు ఎల్లప్పుడూ కూడా పెంటకుప్పగా ఉంటుంది. అంటే మొత్తం వాడిని వాడి ఇంట్లో వాళ్ళందరినీ నరికేస్తాను, వాడి ఇల్లు ఎప్పుడు పెంటకుప్పలా ఉంటుంది అన్నాడు అన్నమాట. తన భక్తులు తన పక్షంగా నిలబడితే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశారు చూడండి ప్రియులరా. రాజు శాసనం మారిపోయింది. ప్రపంచమంతా కూడా దేవుడు ప్రకటించబడ్డాడు. నిజ దేవుడు ఈయనే అని ఒక చక్రవర్తి ద్వారా ప్రపంచమంతా ప్రకటించబడింది. హెచ్చరిక చేయబడ్డారు ప్రజలు. ఎవరైనా సరే ఈ దేవుణ్ణి దూషిస్తే వాడికి బతుకున్నది అన్నాడు. నిజంగా కూడా అంతే. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అపొస్తలుల కార్యముల గ్రంథములలో గ్రంథములో మూడో అధ్యాయంలో చెప్పబడింది, ఆయన మాట వినని వాడు సర్వనాశనమగును, సర్వనాశనమగును. ప్రియులారా గమనించండి, ఆయన మాట వినని వాడు.
ఆయనను అంగీకరించని వాడు శిక్షకు వెళ్ళిపోతున్నాడు, ఆయన మాట వినని వాడు సర్వనాశనం అయిపోతున్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి తెలియచేస్తూ ఉంది ప్రియులారా. అందుకని ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచి ఆత్మరక్షణ పొంది జీవిత పర్యంతము ఆయన మాట విని ఆయన మాటకు లోబడి ఆయన వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే మనము దీవించబడతాము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. అపొస్తలుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో పాత నిబంధన కాలంలోనే మోషే ద్వారా దేవుడు సెలవిచ్చాడు. మోషే ఇట్లనెను, ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. మీరు ఆయన మాట వింటారు. ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగును. ఇక్కడ కూడా నెబుకద్నెజరు అంటున్నాడు, ఈ దేవుణ్ణి ఎవరైతే దూషిస్తారో వారు సర్వనాశనం అయిపోతారు. నాశనం కాకపోతే ఇంకేముందండి? ఆయన మొక్కలు మొక్కలుగా నరికేస్తాను అంటున్నాడు, కుటుంబాన్ని నరికేస్తాను అంటున్నాడు, వాడి ఇల్లు పెంట కుప్ప అయిపోద్ది అంటున్నాడు. ఇంకా ఏ బుల్డోజర్ పెట్టి దోశ కోలు దోసేసినట్టు అన్నమాట. చూడండి, ఏ రాజు అయితే బొమ్మకు మొక్కాలన్నాడో అదే రాజు నోట నిజమైనటువంటి శాసనాన్ని దేవుడు పలికించాడు. ప్రియ మన దేవుడు ఎంత గొప్పవాడు ప్రియులరా. రాజులనే కాదు, రాజు శాసనాలు కూడా ఆయన మార్చేస్తాడు. అవును, గర్వమణిచి గద్దెని దింపి గడ్డి మేపేటువంటి వాడు మన ప్రియ ప్రభు. మన ప్రభువుకు సమానమైన వాడు ఎవరు లేరు. మన ప్రభు లాంటి సమర్థుడు రక్షించేవాడు, పోషించేవాడు, సంరక్షించేవాడు మన ప్రభు లాంటి ప్రభు లేడు ప్రియులారా. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, ఆయన కొరకు జీవించండి, దీవించబడండి. దేవుడి మాటలు మన కొరకై దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు సెలవిచ్చిన మాటలు మా హృదయంలో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా జీవిస్తూ నిన్ను మహింపరిచే భాగ్యం మాకందరికీ దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.